విశాఖపట్నం ముడసర్లోవ పార్కులో డిసెంబర్ పద్నాలుగున కాపుల వనభోజన మహోత్సవం నిర్వహించనున్నట్లు కాపు యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు మద్దిశెట్టి సురేష్, ప్రధాన కార్యదర్శి ఎర్రంశెట్టి సురేష్ ప్రకటించారు. దాబా గార్డెన్లోని విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో వారు media తో మాట్లాడారు. ఈ సందర్భంగా వనభోజన మహోత్సవానికి సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. వారు మాట్లాడుతూ రెండు వేల పదకొండు నుంచి కాపులందరినీ ఒకే వేదికపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో వనభోజన మహోత్సవాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించనున్నట్లు తెలిపారు.
కాపులందరూ కూడా ఒక వేదికగా కలుసుకోవాలని, అందరూ సమిష్టిగా ఉండాలని, ఒకరి భావాలను మరొకరు తెలియజేసుకోవాలని, అందుకు ఒక వేదిక కావాలని ఒక మంచి సంకల్పంతో కాపు యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ గత కొంతకాలంగా ఈ వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తుంది. ఇందులో అందరినీ కూడా దాదాపు పరిచయస్తులతో పాటు అందరినీ కూడా కాపు కులస్తులందరినీ కూడా భాగస్వాములు చేయడం, వారందరూ కూడా అక్కడకు వచ్చి వారి వారి అనుభూతులు, అలాగే సంఘం అభివృద్ధికి అందరూ కలిసి ఉండాలనే ఒక మంచి వాతావరణంలో వాళ్ళు వచ్చి వాళ్ళ మనోభావాలు కూడా వ్యక్తం చేయడం జరుగుతుంది.
Sir, good morning. వస్తున్నా వస్తున్నాను సార్. Good morning. Sir. సరే సార్, వస్తాను వస్తాను
ప్రతి ఏటా నిర్వహిస్తున్న గతంలో కంబాలకొండలో నిర్వహించడం జరిగింది, తర్వాత ముడసర్లోవలో నిర్వహించడం జరిగింది.
వస్తున్నాను వస్తున్నాను
పెద్ద మొత్తంలో కాపు సోదరులందరూ కూడా వనభోజన మహోత్సవానికి విచ్చేస్తున్నారు.
అదే ఏదో ఉంది కదా.
దీనికి రెండో ఏమేమి లేదు, దీనికి రాజకీయాలతో సంబంధం లేదు. అందరూ కూడా కాపు కుటుంబ సభ్యులందరూ కూడా కలుసుకోవాలి, దానికి ఒక వేదిక ఉండాలని ఒక మంచి సంకల్పంతో ఇద్దరు సురేష్లు కూడా లీడ్ తీసుకునే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈ ఏడాది కూడా ఆ కార్యక్రమం వివరాలను media పరంగా కాపు సోదరులందరికీ కూడా తెలియజేసేందుకు ఒక సమావేశం ఏర్పాటు చేయాలని భావించి ఈరోజు మన వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంలో మన అందరి ద్వారా ఈ సమావేశాన్ని మొత్తం అందరికీ కాపు కుటుంబ సభ్యులందరికీ తెలియజేయాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పోస్టర్ ఆవిష్కరించే ముందు ముందు ఈ సంఘం కార్యదర్శి మాట్లాడతారు, తర్వాత అధ్యక్షులు మాట్లాడతారు. అయిపోయిన తర్వాత.
ఇప్పుడు రెండు వేల అంటే కరెక్ట్గా పద్నాలుగు సంవత్సరాలు అయింది. అలాగే డిసెంబర్ పద్నాలుగున ఈ వనభోజన కార్యక్రమం మళ్ళీ చేపట్టాలని మా అందరం ఆకాంక్షించి అది మా అన్నయ్య గంటల శ్రీనుబాబు గారికి చెప్పుకుంటే ఆయన ఎప్పటిలాగే మనం చేద్దాం, మనం ఎప్పుడు సక్సెస్ చేద్దాం, మన కాపుల మీటింగు, మన కాపుల వనభోజన కార్యక్రమం ఏదైనా సరే మనం దగ్గరుండి నిర్వహించాలని చెప్పేసి ఆయన ముందుండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. నిజంగా ఆయనకి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
సిటీ కాపు యూత్ ఆఫీస్ నుంచి మాకు సపోర్టుగా శ్రీ గంటల శ్రీనుబాబు గారు జర్నలిస్ట్ ఫోరం నుంచి, అలాగే రాజకీయ నాయకులు, ఆల్ పార్టీస్ అందరూ వస్తున్నారు. దీనికి అందరూ స్వాగతం పలుకుతూ రేపు డిసెంబర్ ఫోర్టీన్త్న అంగరంగ వైభవంగా పదివేల మంది జనాభాతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ స్వాగతంగా వచ్చి అక్కడ అన్నిటిలోనూ.